మన కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఆ కస్టమర్స్కి ఒకే లెటర్ని మనం మల్టిపుల్ అడ్రసెస్కి మనం సెండ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ యొక్క మెయిలింగ్ అనే దాన్ని యూజ్ చేస్తాం. మల్టిపుల్ అడ్రస్. ఫర్ ఎగ్జాంపుల్ మీరే స్టూడెంట్స్ కదా, ఇప్పుడు మీరు ఏం చేయాలి, సపోజ్ మీకు ఏదైనా హాలిడేస్ ఇచ్చారు, మళ్ళీ స్కూలు రీఓపెన్ అవుతుంది అంటే మీ దగ్గర స్టూడెంట్స్ ఎంతమంది, ఒక hundred members, two hundred members, three hundred members ఉంటారు. మనం ఒకే లెటర్ ఏం చేయాలి, మల్టిపుల్ అడ్రసెస్కి పలాని డేట్లో నాకు రీఓపెన్ అవుతుంది కాలేజ్, మీ స్కూలు రీఓపెన్ అవుతుంది, మీరు జాయిన్ అవ్వ మళ్ళీ స్కూల్కి అటెండ్ అవ్వండి అని చెప్పి మనం ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇప్పుడు మనం టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారంటే టూ హండ్రెడ్ లెటర్స్ మనం టైప్ చేసుకుంటూ కూర్చోలేం కదా. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మల్టిపుల్ అడ్రసెస్కి మనం ఒక సింగిల్ లెటర్ని పంపించాలి అంటే ఈ యొక్క మెయిలింగ్ అన్నటువంటి దాన్ని యూజ్ చేస్తాం. ఓకే, ఈ యొక్క మెయిలింగ్ అన్నటువంటి దాన్ని యూజ్ చేస్తాం. ఎలాగ యూజ్ చేస్తామో చూద్దాం మనం. ఈ యొక్క మెయిలింగ్ అనేది మనం పంపించేటప్పుడు ఎవరెవరికైతే మెయిల్ పంపించాలో ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకి హైడ్లో ఉన్నాయి, రైట్. ఇప్పుడు మనం ఎవరికైతే పంపించాలి అనుకుంటామో అందులో మనకి ఇక్కడ ఏంటంటే స్పెష సెలెక్ట్ the recipient అని ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ న్యూ లిస్ట్ అని ఉంటుంది. ఇప్పుడు న్యూ లిస్ట్ అంటే ఏంటంటే మనం ఎవరికైతే లెటర్ని పంపించాలి అంటామో వాళ్ళ యొక్క అడ్రసెస్ అన్నీ కూడా మనం ఇక్కడ డిఫైన్ చేసుకోవాలి, అంటే యాడ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి యూజ్ అండ్ ఎగ్జిస్టింగ్ లిస్ట్ అంటే ఏంటంటే మనం ఆల్రెడీ ఏదైతే లిస్ట్ ప్రిపేర్ చేసి ఉంటామో ప్రిపేర్ చేసినటువంటి లిస్ట్ ద్వారా మనం ఇక్కడ తీసుకోవడాన్ని మనం ఇక్కడ యూజ్ అండ్ ఎగ్జిస్టింగ్ అంటాం. అదే కనుక choose from Outlook contacts. Outlook contacts అంటే మనకు అవుట్లుక్ మెయిల్ ఐడీస్ ఉంటాయి కదా, ఆ మెయిల్ ఐడీలో మనకి ఏదైనా డేటా కనుక కాంటాక్ట్స్ లిస్ట్ ఉంటే వాటి ద్వారా మనం సెండ్ చేయాలంటే దీన్ని యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు నేనైతే న్యూ లిస్ట్కి వెళ్తున్నాను. న్యూ లిస్ట్కి వెళ్తాను, మీకు ఇక్కడ న్యూ అడ్రస్ లిస్ట్ అని మనకి ఈ విధంగా షో అవుతుందమ్మా. న్యూ అడ్రస్ లిస్ట్ అని ఈ విధంగా షో అవుతుంది. ఇందులో మనకి ఏంటంటే title, first name, last name, company name, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ హెడ్డింగ్స్ ఉన్నాయి కదా చూడండి. City, state, zip code, country, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ హెడ్డింగ్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ యొక్క హెడ్డింగ్స్ మనకు కావాలంటే అలాగే ఉంచుకుంటాం, లేదా మీకు ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ కస్టమ్ కాలమ్స్ అని ఉంటుంది, క్లిక్ చేయండి, కస్టమైజ్ కాలం. సపోజ్ నాకు ఇక్కడ టైటిల్ అనేది అవసరమైతే పెట్టుకుంటాను, లేదా డిలీట్ చేసేయాలంటే డిలీట్ చేసేస్తాను. ఓకే, అలాగే మనకి ఇక్కడ ఏదైతే ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అనేది కదా, first name and last name. ఏంటి ఫస్ట్ నేమ్ అంటే మన యొక్క నేమ్లో ఫస్ట్ నేమ్ ఏదైతే ఉంటే ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, లేదా మీరు సర్ నేమ్ అని పెట్టుకోవాలంటే ఇక్కడ రీనేమ్ అని ఉంటుంది. సపోజ్ మీరు సర్ నేమ్ అని పెట్టాలంటే సర్ నేమ్ అని కూడా పెట్టుకోవచ్చు. ఓకే, మార్చుకోవచ్చు.
జస్ట్ ఓకే చేసి ఓకే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లాస్ట్ నేమ్, అలాగే కంపెనీ నేమ్. మన కంపెనీ నేమ్ ఉండాలంటే ఉండించండి, లేదా మీరు దేనైనా డౌన్ చే మూవ్ చేయాలన్నా లేదా అప్కి మూవ్ చేయాలన్నా ఆ కాలంని చేంజ్ చేసుకో. అప్ అంటే ఫస్ట్, అదే డౌన్ అంటే కనుక నెక్స్ట్కి వెళ్ళడం. ఓకేనా? సపోజ్ ఇక్కడ address line one, address line two ఉంది, అక్కడ నాకు డోర్ నెంబర్ కావాలి. ఇక్కడ నేను ఇంకో కాలం యాడ్ చేస్తాను. ఓకే చూడండి, డోర్ నెంబర్, జస్ట్ ఓకే చేయండి, వచ్చేసి. ఇప్పుడు సిటీ, కంపెనీ, స్టేట్, జిప్ కోడ్ని మనం ఏమంటాం, పిన్ కోడ్ అంటాం. సో నేమ్ రీనేమ్ చేసుకోండి. So pin code, just okay చేయండి. నెక్స్ట్ అలాగే కంట్రీ, ఆ region, home phone number, work phone number, mail I D, ఇంకా మీరు ఏవి కావాలంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఇంకొకసారి అబ్జర్వ్ చేయండి, డోర్ నెంబర్ ఫస్ట్ రావాలి కదా, నాకు ఇక్కడ ఏమైంది, ఫస్ట్ రాకుండా మిడిల్లో వచ్చింది. అప్పుడు మనం ఏం చేస్తాం, దీన్ని దీంట్లో ఉన్నాం కాబట్టి డౌన్ అని ఇస్తే ఇది అప్పుకి వెళ్ళిపోతుంది. ఇలాగ మనం డిఫైన్ చేసుకోవచ్చు. జస్ట్ ఓకే చేసేసేయండి. ఈ హెడ్డింగ్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయా? హెడ్డింగ్స్ అన్నీ చేంజ్ అయినాయి కదమ్మా. ఇప్పుడు సపోజ్ నేను ఏమంటాను, కే మీ పేరు ఏమన్నారు, అది ఇట్లా అనుకున్నాను. డోర్ నెంబర్ అంటే అతను ఎక్కడ ఉంటాడో ఆ door number. Next address, suppose నేను ఏమంటాను, Annamayya circle. Next Annamayya circle. Next ఏముంది, అడ్రస్ లైన్ టూ ఏముంటుంది, ల్యాండ్ మార్క్ ఉంటుంది, లేదా ఏరియా ఉంటుంది, స్ట్రీట్ ఉంటుంది, ఇలాగ మనం పెట్టచ్చు. So Annamayya circle near Rythu Bazar street అనుకుందాం. నెక్స్ట్ సిటీ, సిటీకి వస్తే తిరుపతి. నెక్స్ట్ కంపెనీకి వస్తే లేదు, స్కిప్ చేసేసేయండి, ఆంధ్రప్రదేశ్. ఇలాగ ట్యాబ్ ఇవ్వండి, five one seven five zero one. అలాగే కంట్రీ ఇండియా. అలాగే home phone number, phone number ఏదైతే ఉంటుందో ఇవ్వండి. వర్క్ ఫోన్ నెంబర్ అంటే వర్క్ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మెయిల్ అడ్రస్, ఈమెయిల్ అడ్రస్ కూడా ఇస్తే మనం మెయిల్ కూడా సెండ్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. నెక్స్ట్ ట్యాబ్ ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక కాలం వస్తుంది. సపోజ్ ఇంకొక person, suppose K G one, suppose వాళ్ళ యొక్క డోర్ నెంబర్, ఇతను వచ్చేసి ఎంఆర్పల్లి దగ్గర ఉన్నాడు అనుకున్నాం, ఎంఆర్పల్లి. ఓకే, అలాగే నియర్, నియర్ అంటే లేదు, మెయిన్ సర్కిల్ అంటాం, మెయిన్ సర్కిల్. ఓకే, తిరుపతి. అలాగే మనకి వాళ్ళ యొక్క కంపెనీ నేమ్ ఉంటే ఇవ్వండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఉంటే కనుక మనం ఇక్కడ ఏవైతే డేటా ఇస్తామో అంతా కూడా మనకు వచ్చేస్తుంది. So India. Next అలాగే ఫోన్ నెంబర్, నాకు వర్క్ ఫోన్ నెంబర్ లేదు, స్కిప్ ట్యాబ్ ఇచ్చేసి వదిలేస్తాను. నెక్స్ట్ ఇంకొక పర్సన్, మీ ఫ్రెండ్ నేమ్ ఒకటి చెప్పండి.
లోహిత్. ఎన్నిసార్లు ఉండొచ్చు ఐడియా ఉందా? సపోజ్ ఎం లోహిత్ అనుకుందాం, లోహిత్. సపోజ్ ఈ లెక్క డోర్ నెంబర్. సపోజ్ ఎక్కడి నుంచి వస్తాడు ఇతను, ఏ ఏరియా?
M R M R
Okay, M R Palli. Next ఇతను వచ్చేసి ఇది కూడా మెయిన్ సర్కిల్ అనుకుందాం. నెక్స్ట్ తిరుపతి. ఓకే, ఇట్లా మనకి ఆంధ్రప్రదేశ్ ఏవైతే ఉన్నాయో ఆ డేటా మొత్తం ఇచ్చేస్తూ వస్తామన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ లేవు అనుకుంటే, తెలియదు అనుకుంటే స్కిప్ చేయండి, ట్యాబ్ ఇచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొక ఫ్రెండ్ నేమ్ చెప్పు, Jaswanth.
Jaswant.
Suppose why Jaswanth అనుకుందాం. నెక్స్ట్ డోర్ నెంబర్, ఇతను ఎంఆర్పల్లినా? సపోజ్ గాంధీ రోడ్ అనుకున్నాం, Gandhi road. Okay, Gandhi road, main centre Tirupati. Tirupati లేకుంటే ఏదో కడపలో ఉన్నారనుకున్నాం, కడప మారచ్చు కదా అడ్రస్, అదే ఉండాలని లేదు కదా. ఆంధ్రప్రదేశ్. ఓకే, ఇట్లా మనం ఏవైతే ఉంటాయో అలాగే మీకు ఎంతమంది ఉంటారో ఫస్ట్ టైం మాత్రమే ఒకసారి మనం డిఫైన్ చేసుకుంటాం, తర్వాత ఆటోమేటిక్గా అన్నీ కూడా సెటప్ అయిపోతాయి. ఓకే, జస్ట్ ఓకే చేసేసాము. సేవ్ అని అడుగుతుంది, మీకు ఎక్కడైతే సేవ్ అవ్వాలో ఆ ప్లేస్లో మీరు సేవ్ చేసుకోండి. నేను సపోజ్ నేను ఇక్కడ డెస్క్టాప్లో సేవ్ చేస్తాను. ఓకే, డెస్క్టాప్లో నేను స్టూడెంట్స్ లిస్ట్ అని పెడుతున్నా, స్టూడెంట్స్ లిస్ట్ని సేవ్ చేస్తాను. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎప్పుడైతే నేను సేవ్ చేశానో ఇవన్నీ కూడా మనకి యాక్టివేట్ అయినావా, ఎనేబుల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏదైతే మనం మెయిల్ పంపించాలి అనుకుంటామో ఆ లెటర్ని మనం ఇక్కడ డిఫైన్ చేసుకోండి, నోట్ చేసుకోండి. సపోజ్ ఫస్ట్ మనకి ఏముంటుంది, డేట్ ఉంటుంది, టెన్ టెన్ ట్వంటీ ఫైవ్. తర్వాత మనకి ప్లేస్ అంటే Tirupati, enter. Next to address. To address మనకు ఆల్రెడీ ఇప్పుడు తీసుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ మనం ఏం చేయాల్సిన పని ఉండదు. ఓకే, ఇక్కడ ఏం చేయాల్సిన పని ఉండదు. నెక్స్ట్ ఫ్రమ్, ఫ్రమ్ అంటే ఎక్కడి నుంచి పంపిస్తున్నాం ఏంటి అనేది సబ్స్టిట్యూట్ నుంచి మనం పంపించాలి. అప్పుడు మనం ఏం చేస్తాం, Think Smart Solutions, ఇక్కడ తిరుపతి. ఓకే, నెక్స్ట్ లేక పిన్ కోడ్ ఉంటే పిన్ కోడ్ పెడతాం, five one seven five zero one. Okay, Think Smart Solutions Tirupati, New Balaji colony, Balaji colony, new Balaji colony. Okay, entry ఇచ్చేసి ఇక్కడ మనకి అలాగే గ్రీటింగ్ లైన్ అంటే dear student, dear candidate, dear name అని వస్తుంది కదా. ఓకే, ఓకేనా. అలాంటప్పుడు మనం ఈ యొక్క గ్రీటింగ్ లైన్ అని చూడండి, ఇక్కడ గ్రీటింగ్ లైన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఏమి చేంజ్ చేయొద్దండి, జస్ట్ ఓకే చేసేసాను. ఇక్కడ మనకి గ్రీటింగ్ లైన్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం సబ్జెక్ట్ ఉంటుంది కదా లెటర్లో, సబ్జెక్ట్ ఏమని ఉంటుంది లేదా ఇన్స్టిట్యూట్ రీఓపెనింగ్, రీఓపెనింగ్ రిగార్డింగ్ అంటే ఇంటి ఇన్స్టిట్యూట్ రీఓపెనింగ్ గురించి మనం తెలియజేస్తున్నాం. ఇక్కడ మనకి సబ్జెక్ట్ ఇది అనమాట, సబ్జెక్ట్, రైట్. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇతనికి వీళ్ళకి మనం ఏమైతే రాయాలో దాన్ని బాడీ ఆఫ్ the టెక్స్ట్లో రాస్తాం. బాడీ ఆఫ్ the టెక్స్ట్లో, body of the టెక్స్ట్లో రాయండి. We are we are reopen institute after the Dasara holidays on on fifteen ten twenty-five. Kindly kindly attend uh, sharply at nine A M sharply nine A M with uh, your books and and dress code. Okay, kindly uh, with your dress code. Thanking you, thanking you, regards. Okay, పెట్టచ్చా రిగార్డ్స్ అని పెట్టచ్చు. ఇక్కడ మనం ఏం చేస్తాం, అప్పుడు డైరెక్టర్ అని పెట్టేస్తాం. డైరెక్టర్ అని సైన్ చేసి పెడతారు, అవునా. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎవరికెవరికైతే పంపించాలో వాళ్ళకందరికీ పంపించాలి. ఇక్కడ టూ అడ్రస్ ఉంది కదా, ఇప్పుడు టూ అడ్రస్లో మనం అడ్రస్ ఇచ్చామా, లేదు. అప్పుడు మనకి ఇక్కడ అడ్రస్ బ్లాక్ అని ఉంటుంది చూడండి, ఇక్కడ కర్సర్ పెట్టుకొని అడ్రస్ బ్లాక్లో క్లిక్ చేయండి. ఇక్కడ ఏమి చేంజ్ చేయొద్దండి, మనకి ప్రీవ్యూ ఇలాగ వస్తుంది, ఓకే చేసేసేయండి. ఇప్పుడు మీరు ఎక్కడైతే లింక్ అన్నీ ఇచ్చారో, suppose we are very happy We are re reopen the institute after the Dasara holidays అని రాసాం కదా. ఇక్కడ మీరు ఏదైనా ఒక నేమ్ పెట్టాలన్నా కూడా ఇక్కడ ఇన్సర్ట్ the merge అని ఉంటుంది. మీరు ఏది పెట్టాలన్నా మీరు ఆ ప్లేస్లో ఇలాగ మెర్జింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మెర్జింగ్ ఎక్కడెక్కడ ఇచ్చారు ఏంటి తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ హైలైట్ మెర్జ్ అని ఉంటుంది చూడండి. మనం ఎక్కడెక్కడ మెర్జింగ్ ఇచ్చామో ఆ ప్లేస్లో మనం అందరికీ నేమ్స్ వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ అవసరం లేదంటే స్టాప్ చేస్తాం. ఇప్పుడు మనకి ఇది ప్రీవ్యూ అనేది ఎలాగొస్తుంది అంటే మనం ప్రిపేర్ చేసిన తర్వాత అది ప్రింట్అవుట్ అనేది ఎలాగ వస్తుంది తెలుసుకోవడం కోసం ప్రీవ్యూ అనేది చూస్తాం. ఇక్కడ ప్రీవ్యూలో క్లిక్ చేయాలి. చూడండి, ఇప్పుడు మనం కనుక ప్రిపేర్ చేస్తే దాన్ని కనుక మెర్జ్ చేస్తే ఎలాగ వస్తుందంటే ఇలాగ వస్తుంది లేటర్. ఓకే, నేను ప్రీవ్యూ కంప్లీట్ చేస్తున్నాను. జస్ట్ మీరు ఇవేమి కూడా చేంజ్ చేయొద్దండి. జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫినిష్ అండ్ మెర్జ్కి వెళ్ళండి. ఇక్కడ ఎడిట్ ఇండివిజువల్ డాక్యుమెంట్స్ అని ఉంటుంది. ఎడిట్ ఇండివిజువల్ డాక్యుమెంట్స్, ఇక్కడ ప్రింట్ డాక్యుమెంట్ అంటే ప్రింట్అవుట్ వస్తుంది, సెండ్ మెయిల్ అంటే కనుక మెయిల్కి సెండ్ అవుతుంది. ఇప్పుడు మనం అడ్రసెస్లో మెయిల్స్ ఉంటాయి కదా, మెయిల్ ఇవ్వలేదు మనం. మెయిల్ అడ్రస్ ఇస్తే కనుక మెయిల్కి వెళ్ళిపోతుంది, వాళ్ళ వాళ్ళ రెస్పెక్టెడ్ మెయిల్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇండివిజువల్ డాక్యుమెంట్స్ అని ఇస్తున్నాను, క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్ అని చూడండి, ఓకే చేసేసాను. ఓకే చేస్తే ఇప్పుడు మనం చూడండి ఎంతమంది అడ్రసెస్ మనం డిఫైన్ చేసామో, ఫోర్ మెంబర్స్. చూడండి, జీవన ఫస్ట్ ఇదే ఇదే కదా ఫస్ట్ మనం ప్రిపేర్ చేసింది, Jeevana M R Palli main circle. So ఇవన్నీ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి, Aditya Aditya Annamayya circle, so near Rythu Bazar. So అన్నీ కూడా వచ్చేసాయి. నెక్స్ట్ అలాగే లోహిత్, లోహిత్కి సంబంధించిన ఏమైతే వచ్చేస్తుందో డేటా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక పర్సన్ ఉన్నారు కదా, ఇప్పుడు జస్వంత్ అని ఇచ్చాం కదా, సో ఆ జస్వంత్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ప్రింట్ తీసుకొని ఎన్వలప్ కవర్లో పెట్టేసి ప్రింట్ పంపించేస్తాం ఇంటికి. మెయిల్ అయితే మెయిల్ పంపించేసేద్దాం. ఓకే, ఇలాగ మనం మెయిల్ మెర్జ్ అనేది చేస్తాం.